ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము 130వ భాగం. నిన్న సరస్వతీమాత విధూరథుని ఆశీర్వదించి ప్రియంగా ఆయనకి జ్ఞానబోధ చేస్తూ ఉన్నదనమాట. సరే, ఆ జ్ఞానబోధ కొనసాగుతూ ఉంది. ఇంతలో మేడ మీద పహరా కాస్తున్నటువంటి సైనికులు పరుగు పరుగున వచ్చారనమాట. వచ్చి, దేవా, శత్రు సైన్యాలు ఆయుధాలను ధరించి నగరం యొక్క నలుదుక్కులా మోహరించున్నారు, నగరాన్నంతా ఆక్రమించుకున్నారు. మామూలుగా పట్టణం మండపంలో ఆ మండపానికి కూడాను సైన్యం ప్రవేశించేసింది. స్త్రీ పురుషుల యొక్క రోదన ధ్వనులతో నగరమంతా కూడా అల్లకల్లోలంగా ఉంది స్వామి, మీకు విన్నమిస్తున్నాను అని ఆ పహరా కాసేటువంటి సైనికులు రాజుకి చెప్పారనమాట. ఈ సమయంలోనే లోపల నుండి ఆ పట్ట మహిషి కూడాను చెలికత్తెలతో అక్కడికి రాజు ఉన్న చోటుకి ప్రవేశించిందనమాట. ఎలా ఉందంటే ఆ తల్లి రూపుదాల్చిన ఆకాశంలాగా ఉందనమాట. ఎందుకంటే సూక్ష్మ శరీరధారినే కదా, రూపుదాల్చినటువంటి ఆకాశంలాగా ఉందట ఆ పట్ట మహిషి చూడ్డానికి. ఆ వెంటనే ఆ చెలికత్తె రాణులు మాట్లాడరు కదా, చెలికత్తె, స్వామి ప్రభు, ఆపద ముందుకొస్తోంది, మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత మీదే తండ్రి అంటూ రోదిస్తూ ఉండిపోయిందనమాట. వెంటనే విదూరథుడు సరస్వతి లీల వైపు చూసి, క్షమించండమ్మా, నేనిప్పుడు సమరభూమికి వెళ్తున్నాను, ఈమె నా భార్య, మీ పాద పద్మాల మీద ఈమెని ఉంచి వెళ్తున్నాను, ఈమె రక్షణ బాధ్యత మీదే అని అంటూ యుద్ధభూమి వైపు దారితీశాడు విధూరథుడు అనమాట. సైనికులు అతను వెళ్ళినటువంటి మార్గంనే అనుసరించి సైనికులు కూడా బయలుదేరారు. సరస్వతీదేవి ప్రక్కన ఉన్నటువంటి మన లీల, పూర్వలీల, ఎవరు మొట్టమొదటి లీల ఉంది కదా, పద్మలీల, ఆ లీల యుద్ధానికి బయలుదేరుతున్నటువంటి విధూరథుడిని అలా చూస్తూ ఉంది. విధూరథుడు బయలుదేరుతూనే ఆ దృష్టి అక్కడి నుంచి రాజ పట్ట మహిషి వైపు తిప్పింది. ఆయన వెళ్ళిపోయాడట రాజు. ఆ దృష్టి ఆ రాజ మహిషి, పట్ట మహిషి రాణి ఎవరైతే ఉందో ఆ రాణి వైపు అలా చూచిందన్నమాట. చూస్తూనే ఆశ్చర్యపోయింది.
ఏంటిది అచ్చం ఈ పట్ట మనిషి నాలాగే ఉంది, నా ప్రతిబింబమా అన్నట్టుందేంటి అని ఆశ్చర్యపోతూ అమ్మవారితో అంటుంది, దేవి ఏంటిది, అచ్చం ఈమె నాలాగే ఉందే. మంత్రులు, యోధులు, పౌరులు వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు కదా రాజుగారి దగ్గరికి, వాళ్ళు కూడా ఆ రాజ్యంలో మా పద్మరాజ్యంలో ఉన్నట్టే ఉన్నారే. వీరందరూ అద్దం లోపల వెలుపల ఉండే ప్రతిబింబాల్లాగా అక్కడ ఇక్కడ ఒకేలాగా ఎలాగా ఉండగలుగుతున్నారు తల్లి? వీరంతా సచేతనులా లేక అచేతనులా, కల్పిత రూపాలా అని అడుగుతుందన్నమాట. వెంటనే సరస్వతీదేవి, తల్లి లీలా, చిత్తంలో కలిగేటువంటి సంకల్పాలను అనుసరించే అనుభవాలు ఏర్పడతాయి. జాగ్రత్తలో అనుభవించినటువంటి అన్నీ కూడాను కలలో స్వప్నంలాగా నీకు కనిపిస్తుంటాయి. ఇది నీకు అనుభవమే కదా. నీ భర్త అప్పుడు ఆ పట్టణంలో ఏ ఏ వాసనలతో మరణించాడో ఆ వాసనలు అనుసరించే మళ్ళీ ఆ స్థితినే పొందాడు. ఎక్కడ మొట్టమొదట ఆ యొక్క వశిష్ఠ బ్రాహ్మణుడిగా ఉన్నప్పుడు ఏ వాసనలు ఉన్నాయి అతనికి? క్షత్రియుడు కావాలన్నటువంటి వాసనతోనే పద్మరాజుగా పుట్టాడు. ఆ వాసనలు అనుగుణంగానే మళ్ళీ తిరిగి విధూరథరాజుగా ఇక్కడ ఆయన జన్మించాడు. నువ్వు చూసేటువంటి ఈ మంత్రులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడాను ఆకారంలో సామాన్యంగా ఉన్నా వాళ్ళు కూడాను ఆ పద్మరాజు యొక్క సంకల్పంలో పుట్టినటువంటి వాళ్ళే. కాబట్టి ఒక విషయం తెలుసుకో లీలా, జాగ్రత్తలో ఒక వస్తువు అందరికీ సమానంగా కనిపిస్తుంది. ఏదైనా ఒక వస్తువును జాగ్రత్తలో చూసినప్పుడు అందరికీ సమానంగా కనిపించడం సహజం. అది అంత మాత్రాన జాగ్రత్తలో కనిపించే పదార్థాలన్నీ కూడా సత్యము అనడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది అది, కానీ అది సత్యం అనడానికి వీల్లేదు. అవన్నీ అసత్య వస్తువులే. అదేవిధంగా స్వప్నంలో కనిపించే వస్తువులన్నీ కూడాను శాశ్వతత్వం లేదు, అవి నశిస్తుంటాయి. కాబట్టి వాటిని అసత్యం అందాము అని అనిపిస్తుంది, అసత్యం అని అంటుంటాం. అయితే స్వప్నంలో కనిపించేటువంటి పదార్థాల్లాగా జాగ్రత్తలో కనిపించే పదార్థాలు కూడాను నశించేటివే, ఇవి కూడా నాశనం ఉన్నటువంటివే. లీలా, స్వప్నంలో జాగ్రత్త ఉండదమ్మా, అలాగే జాగ్రత్తలో స్వప్నము ఉండదు. కాబట్టి ఈ జగత్తు మనం చూసేటువంటి జాగ్రత్తలో చూసేటువంటి ఈ జగత్తు అటు ఉన్నది కాదు, అటు లేనిది కాదు, అటు సత్తు కాదు, అసత్తు కాదు. కాబట్టి దీన్ని సత్ అందామా అంటే సత్ అనడానికి లేదు, అసత్ అందామా అంటే అసత్ అనడానికి లేదు.
కేవలం ఇది భ్రాంతి మాత్రమే ఈ జగత్తు. అయితే నీకు అనుమానం రావచ్చు, అనుభవాలు ఎట్లా వస్తున్నాయమ్మా భ్రాంతి అయితే అనొచ్చు నువ్వు. ఇంతకు ముందున్నటువంటి అనుభవాల యొక్క వాసనలే మళ్ళీ నీకు అనుభవాలుగా మారి కనబడుతున్నాయి. మరి ఆ పూర్వ శరీరంలో నీవు వచ్చావు అని నువ్వు అడుగుతావేమో, అవును నేను వచ్చాను కదా ఈ పూర్వ శరీరంలో, ఎలా వచ్చానమ్మా అంటావేమో. నువ్వు ఆ శరీరంలోనే ఉండాలని సంకల్పించావు కాబట్టి ఆ శరీరం నిన్ను వదిలిపెట్టకుండా ఆ శరీరంలోనే నువ్వు ఉంటూ ఉన్నావు. నువ్విప్పుడు సత్య సంకల్పురాలువైనావు లీలా, కాబట్టి ఆ శరీరం నీకు కనిపిస్తూ ఉంది. లీలా, ఈ ఆకాశంలో ఇక్కడ కనిపించేటువంటి వస్తువులన్నీ, ఇక్కడ ఉన్న భూమి, నీవు, నేను, ఈ రాజు, ఇదంతా కూడాను చిన్మాత్ర రూపమే. అర్థమైందా? చిన్మాత్ర రూపమైనటువంటి ఆ ప్రత్యేక రూపమేనమ్మా ఇది. చిదాకాశంలో నువ్వు చూస్తున్న భ్రాంతి అమ్మా ఇదంతా. తత్వజ్ఞులందరూ దీన్ని బాగా గుర్తించి దీని యొక్క వాస్తవికతను బాగా అర్థం చేసుకుని ఉన్నారు. నీవు కూడా దాన్ని అలాగే తెలుసుకో లీలా. తెలుసుకుని నీ నిజస్వరూపంలో ఏ విధమైనటువంటి విక్షేపము లేకుండా ఉండడానికి ప్రయత్నించు. నీ భర్త విదూరథుడు ఇప్పుడు జరగబోయే యుద్ధంలో మరణిస్తాడు. మరణించి నీ యొక్క పూర్వజన్మలో ఏ పద్మలోకముందో ఆ పద్మరాజ్యంలోకి మళ్ళీ వెళ్ళి అంతఃపురం చేరుతాడు. అక్కడ మళ్ళీ తిరిగి పద్మభూపాలుడుగా అతను రూపొందబోతున్నాడు లీలా అని చెప్పి ముగించింది అమ్మవారు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణ.